అమ్మవారి నగలు తయారయ్యాయిగా ఇన్నేళ్ళు నాకున్న దిగులు ఈరోజుతో నీ వల్ల తీరిపోయింది అమ్మవారి నగలు అమ్మవారికి వేయకుండానే చచ్చిపోతానేమో భయపడ్డారు ఏంటి తాత ఇది నువ్వేం చేస్తున్నా నా కోసమే కదా చేసింది రేపు అమ్మవారి నగలు అలాగ మెరుగుపడతానికి వస్తున్నాయి కదా అప్పుడు వీటిని వాటి ప్లేస్లో పెట్టేద్దాం ఈ నగలతో నేనే అమ్మవారికి స్వయంగా అలంకరించి పడిపోయి కబాబును కోరుతాను రా అలాగే చదువు కానీ రా పుచ్చి పడుకో పడుకుంటాను పడుకుంటాను కంటిన్యూడా పడుకుని ఇరవై ఆరు ఏళ్ళు అయింది ఊరుకుంటారా సాదు ప్రసాదు అరే ప్రసాదు ఏంటి తాతయ్య అరే నగలు పోయాయిరా నగలు పోయా ప్రసాదు ప్రసాద్ తాతయ్య నగలు ఉన్నాయిగా ఇవి కావురా గుళ్ళో అమ్మోరు గుడ్లో నగల సార్ టీ సార్ మంచి నీళ్ళు అలాగే సార్ తాళాలు పగల కొట్టలేదు పెద్దగా కష్టపడలేదు అంటే దొంగ ఇక్కడోడై ఉంటాడు సార్ డాక్స్ గార్డ్ రెడీగా ఉంది లోపలికి తీసుకురామంటారా వద్దు వద్దు అమ్మవారి కదా బయట ఉంచు సార్ తాళాలు ఈ పూజారి దగ్గరే ఉంటాయి ఇతనే మన మొదటి సస్పెక్ట్ పూజారి అని కూడా చూడను నిజం చెప్పు అమ్మవారి సాక్షిగా చెప్తున్నానయ్యా పౌరోహిత్యం తప్పు నాకు ఇటువంటి పాప పనులు తెలియవయ్యా మరి గుడి తాళాలు ఎలా తెరుచుకున్నాయి అదే నాకు అర్థం కావట్లేదు అయ్యా తాళాలు కూడా నా దగ్గరే ఉన్నాయి సాంతురి సోపు అంటే పూజారికి తెలియకుండా తాళాలు తీసుకొని సబ్బు మీద అచ్చేసి డూప్లికేట్ తయారు చేసి పని కానిచ్చారనమాట అమ్మీ డెబ్బా నరసు ఈ గుండు మామూరుడు కదా బావా రాజాబాబు గారు సార్ అమ్మవారి నగలు ఎన్ని ఉంటాయి ఇరవై సవరలు వర్ధానం ముప్పై సవరలు చంద్రహారం ఇంకా అమ్మచారు గారు అమ్మవారి వస్తువులు ఏమున్నాయో చెప్పండి మాకు సరిగా తెలియదు కదా పిలుస్తా సవర్ల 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 ఓ గాజులు ముప్పై సవర్లు కాసుల పేరు చెవిలీలు ముక్కు మొత్తం కలిపి సవర్లు ఉంటాయండి అమ్మవారి నాగలు చేసింది వాళ్ళేనండి అప్పుడప్పుడు అమ్మవారి నాగలకే మెరుగు కూడా పెడుతూ ఉంటారు నేను ఈయన మనవండి అండి ఈ ఊరు గ్రామీణ బ్యాంక్ లో గోల్డ్ అప్రైజర్గా పనిచేస్తున్నాను వీళ్ళు మా అన్నయ్యలు వీళ్ళిద్దరిని ఎక్కడో చూసినట్టుంది వీళ్ళు పెద్ద ప్యాకెట్ బ్యాచ్ సార్ ఏంటండి అస్తమానం మా ఊరు వాళ్ళని అనుమానిస్తారు పక్క ఊరు కూడా అయ్యి ఉండొచ్చుగా అవునండి నాకు ఊహ తెలిసినప్పటి నుండి మా ఊర్లో ఇటువంటి దొంగతనాలు ఎప్పుడు జరగలేదు అప్పండే మా నోళ్ళు మనకు మంచిగానే కనపడతారు పట్టుబడిన తర్వాత తెలుస్తుంది ఎవడు రంగు ఏంటో దొంగతనం జరిగే ఐదు గంటలు కూడా కాలేదు నగల ఊరు దాటి ఉండవు దాదాపు ఊరి జనం మొత్తం ఇక్కడే ఉన్నారు వెంకట్ మన టీం మొత్తం పంపించు ఊరు మొత్తం గాలించు ఏ ఇల్లు వదలొద్దు చలా కానిస్టేబుల్ ఫాలో మీ అలాగే సార్ పదండి ఆగండి ఎవడో కదలడానికి లేదు ఇక్కడి నుంచి నాకు ఇంట్లోనే ఉన్నారా పోలీసు వాళ్ళ కంటే ముందు వెళ్ళి నగలు తీసేస్తావా ఓ గంట ఆపుకోండి ఊరంతా గాలించాం సార్ ఏం దొరకలేదు జాగ్రత్త అందరూ పెళ్లిళ్ళు అవ్వాలని ఊళ్ళో ముడుపులు కడతారు కానీ నేను మాత్రం ఆ దొంగ దొరకాలని కంకణం కట్టుకుంటున్నా పదిహేను రోజుల్లో వాడికి వాడే దొరికితే సరి లేకపోతే వాడిని పట్టుకొని మీ ముందు నిలబెడతాను దొరికిన వెంటనే అమ్మవారికి పలించే మొదటి మేక వాడే సార్ లైట్ దొరికింది సార్ ఓకే గుడ్ మార్నింగ్ సార్ మొన్న మనకి గుళ్ళో దొరికిన టార్చ్ లైట్ మీద ఫింగర్ ప్రింట్స్ ఆధార్ కార్డ్ తో లింక్ చేసి వెరిఫై చేశాం సార్ వీడి ఫింగర్ ప్రింట్స్ తో మ్యాచ్ అవుతున్నాయి వీడి పేరు రమణ సార్ దొంగే డెబ్బైకి పైగా దొంగతనాలు చేసి ఉంటాడు వీడు ఎక్కువగా ముసలు పిల్లలు గర్భిణీ స్త్రీల దగ్గర దొంగతనాలు చేస్తుంటాడు ఎందుకు వాళ్ళైతే పరిగెట్టలేరు కదా సార్ ఎంత వేస్ట్ గా గుళ్ళు నగలేలా గుట్టేశాడు ఎవడో వీడికి హెల్ప్ చేసి ఉంటాడు ఈ బంగారం అంతా అమ్మితే అంత వస్తుందంటారా ముప్పై ముప్పై ఐదు లక్షలు వస్తాయిరా ముప్పై ఐదు లక్షలు వస్తుందా అయ్యి బాబోయ్ ఆ డప్పు రాగానే డైరెక్ట్ గా బ్యాంకాక్ ఫ్లైట్ ఎక్కడం ఫ్లైట్ దిగగానే తాయి మసాజ్ అంటే నుంచి మన లైఫ్ సెటిల్ అయిపోయినట్టు అనమాట హలో పోలీసు వాళ్ళు ఊరంతా పోస్టర్లు అంటించారు పోలీసు వాళ్ళు ఊరంతా నాకు పోస్టర్ అంటించబడ్రా ఏదో థింగర చేసి ఉంటాం ఇప్పుడు ఏం చేయాలోక అర్థం కావట్లేదురా ఏదైనా చేయరా పరా చెప్తా రే గుడ్లో దొంగతనం చూసినాడు ఫోటో ఆ సేగడి ఈజీగా పెట్టేసుకుంటాడు ఏమండే పులుసు పెట్టినంత ఈజీగా ఎడం చేత్తో గోలుసు చేసి కుడి చేత్తో ఇసిరేస్తున్నారు బ్యాంకు సెలవు పెట్టి మరీ చేస్తున్నారు ఎవరి కోసం అండి అదే కావలసిన కోసం రా కాబోయే వాళ్ళ కోసం చెప్పొచ్చు కదండి మీ మోకంలోనే కాదు మీ చేతి పనిలో కూడా ప్రేమ కనపడుతుంది సర్లే కానీ ఆ ఫోన్ చూడు ఎవరో యాంగిల్ అంటండి రే అది యాంగిల్ కదరా ఏంజల్ రే అది కూడా అయిపోయిందండి ఇది కుట్టించుకు అర్థమైందండి ఇంకొక అరగంట దాకా లోపలికొత్తి ఇదే చెప్పి కొట్టండి హలో హాయ్ నేనండి తాటిగా ఎక్కడికెళ్తున్నారా చెప్పు కుట్టించికి రావడానికి అండి కొత్తసేపు అలా దిగిపోయిందా తెంపేసుకుంటే తెగదేంటండి తెంపేసుకోవడం ఏంటి చెప్పే కదండీ బాబు మీతోన సంబంధాన్ని కూడా నేను పర్చుకోవాలి అనుకుంటున్నాను ఆ ఇంతకి మీ ఫారిన్ ప్రయాణం ఇంతవరకు వచ్చింది వీసా వచ్చేస్తుందండి పాస్పోర్ట్ కూడా చేతిలోనే ఉంది కాకపోతే అక్కడ చలి కదా ఒంటరిగా కంటే పెళ్లి చేసుకుని జంటగా వెళ్దాం అనుకుంటున్నాను ఏమన్నా మీ తమ్ముడు గారు ఎప్పుడైనా తల్లించి సిగ్గుపడ్డాను చూసారా అండి మా వల్ల రోజు పడతానే ఉంటారు మీ వల్ల కాదండి ఒక అమ్మాయిని లోవు చేస్తున్నాడు లోవులో ఉన్నాడు ఇట్లవే ఆడేంటి సింగిల్ చెప్పేసుకుని వెళ్ళిపోతున్నాడు ఇంకా మన చెప్పి చేతల్లో లేడండి నెక్స్ట్ మంత్ తమ్ముడి పెళ్లి అన్నయ్య రెడీగా ఉండండి తమ్ముడు పెళ్లి అన్నయ్య అక్షంతా